జర్నీ చేస్తూ ఉన్నప్పుడు కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్ అయితే ఎక్కువగా అనిపిస్తుంది కదండి, వాళ్ళ కోసం త్రీ టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, సందేహాలు ఉన్నా సిద్ధాంత్ గారిని ఒకసారి సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీరు కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయి మీ దగ్గరికి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురుగారికి ఒకసారి ఫోన్ చేసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పించుకోండి. Phone number double eight nine double seven four one seven double six. ఇందులో ఫస్ట్ వచ్చేసి ఒక కాటన్ క్లాత్ కానీ లేకపోతే కచీఫ్ కానీ ఏదైనా తీసుకొని అందులోకి కొంచెం కళ్ళుప్పు, అలాగే కర్పూరం కానీ లేకపోతే ముద్ద కర్పూరం కానీ మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. తర్వాత కొంచెం జవాదీ పౌడరు, పూజ సామాను దొరికే దగ్గర అందుబాటులో ఉంటుంది, స్మెల్ చాలా బాగుంటుంది. ఇవి మూడు వేసుకొని ఈ కాటన్ క్లాత్ని అయితే చుట్టలాగా అయితే చుట్టేసుకోవాలి. స్మెల్ బయటకు వచ్చేటట్టు అయితే చుట్టుకోవాలి. తర్వాత నేను ఇలా పక్కకు పోకుండా రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టుకున్నాను. వామిటింగ్ వచ్చిన ప్రతిసారి ఇది స్మెల్ చూస్తూ ఉంటే వామిటింగ్ సెన్సేషన్ అయితే తగ్గుతుంది. రెండోది వచ్చేసి నిమ్మకాయని తీసుకొని ఇట్లాగా పైన తోలు తీసుకొని వామిటింగ్ అనిపించిన ప్రతిసారి స్మెల్ చూస్తూ ఉన్నాం అనుకోండి, వామిటింగ్ సెన్సేషన్ అయితే స్లోగా తగ్గిపోతుంది. థర్డ్ టిప్ వచ్చేసి వంటగదిలో మనకు అందుబాటులో చింతపండు ఉంటుంది కదండి, ఈ చింతపండుని మనం నోట్లో వేసుకొని జర్నీ చేసినంతసేపు చప్పరిస్తూ ఉన్నాం అనుకోండి, వామిటింగ్ అయితే ఎక్కువగా అనిపించకుండా స్లోగా తగ్గిపోతుంది. ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి అందరికీ.